Hello friends, welcome back to our channel. Assam జైల్లో ఉన్న ఖలిస్తానీ వేర్పాటువాది అమృతపాల్ సింగ్ ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నారు. వారిస్ పంజాబ్ they సంస్థ చీఫ్ అమృతపాల్ సింగ్ను గత ఏడాది ఏప్రిల్లో అరెస్ట్ చేసి అతనిపై కఠినమైన భద్రతా చట్టం విధించారు. అమృత్పాల్తో పాటు అతని తొమ్మిది మంది సహచరులు ప్రస్తుతం దిబ్రూగఢ్ జైల్లో ఉన్నారు. కాగా అమృత్పాల్ సింగ్ లోక్సభ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా ఖదూర్ సాహిబ్ స్థానం నుంచి పోటీ చేసే అవకాశాలున్నాయని ఆయన తండ్రి తార్సెమ్ సింగ్ గత వారం తన కుమారుణ్ణి కలిసిన తర్వాతే ఈ విషయంపై మాట్లాడతారని లాయర్ చెప్పారు. పూర్తి సమాచారం కొరకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే అమృత్ పాల్ సింగ్ మొదట్లో రాజకీయాల్లో చేరేందుకు ఆసక్తి చూపలేదని ఆయన నొక్కి చెప్పారు. ఇక న్యాయవాది రాజ్దేవ్ సింగ్ ఖల్సా బుధవారం నాడు దిబ్రూగఢ్ జైల్లో అతన్ని కలిశారు. ఈసారి పార్లమెంటు సభ్యునిగా ఖదూర్ సాహిబ్ నుంచి పోటీ చేయాలని అతన్ని అభ్యర్థించినట్లు పేర్కొన్నారు. గత ఏడాది ఫిబ్రవరి 23వ తేదీన అమృత్పాల్, అతని మద్దతుదారులు బ్యారికేడ్లను బద్దలుకొట్టి అజ్నాలాలోని పోలీస్ స్టేషన్లోకి ప్రవేశించారు. ఆ సమయంలో సహచరులు లవ్ప్రీత్ సింగ్ విడుదల విషయంలో పోలీసులతో వాగ్వాదం జరిగింది. దీని తర్వాత పంజాబ్ పోలీసులు రంగంలోకి దిగి అమృత్పాల్ సింగ్తో పాటు అతని సహచరులపై చర్యలు తీసుకున్నారు. గత ఏడాది మార్చిలో జలంధర్ జిల్లాలో పోలీసుల నుంచి తప్పించుకున్నారు. చాలా రోజుల పాటు గాలించిన తర్వాత ఎట్టకేలకు 2023 ఏప్రిల్ 23వ తేదీన అమృత్పాల్ సింగ్ను పంజాబ్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఇటీవల ఇందులో భాగంగా లండన్లో భారత హైకమిషన్ కార్యాలయంపై జరిగిన దాడిలో ప్రమేయమున్న ఇందర్పాల్ సింగ్ గబ్బాను పంజాబ్లోని భారత్ పాకిస్తాన్ సరిహద్దుల్లో ఎన్ఐఏ అరెస్ట్ చేసి ఉపా చట్టం కింద పలు కేసులు నమోదు చేసింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.